3 క్లస్టర్లుగా పారిశ్రామిక అభివృద్ధి, 2050 నాటికి పారిశ్రామిక తెలంగాణ. సో పెట్టుబడుల కోసం మెగా మాస్టర్ ప్లాన్, రాష్ట్రంలో ప్రతి పైసా పెట్టుబడికి రక్షణ కల్పిస్తాం, పారిశ్రామికవేత్తలకు 24 గంటలు అందుబాటులో ఉంటాం. సిఐఐ ప్రతినిధులతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి. నేను అధికారులు 24 గంటలు పారిశ్రామికవేత్తలకు అందుబాటులో ఉంటాం, ఉండాలి మరి, లేకపోతే ఎట్లా మరి?
రక్షణ కల్పిస్తా అంటే ఈ రేస్ ఎట్ట పోయింది? రక్షణ ఈ రేస్ ఎట్ట పోయింది మరి?
అట్లనే పోతుంది. రక్షణ కల్పిస్తున్న వాటికని ఒక కంపెనీ పోయి చెన్నైలో పడ్డది అట్లా. సో కాబట్టి నేను అధికారులు 24 గంటలు అది అందుబాటులో ఉంటారంట పారిశ్రామికవేత్తలకు, ఉండాలి మరి, లేకపోతే ఎట్లా? వచ్చుడు పోవుడు ఇవన్నీ కార్యక్రమాలు, మార్పుడు చేర్పుడు కార్యక్రమాలు ఉంటాయి కదా. అదే పేపర్లో సంచులో ఏవోటి వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి కాబట్టి అందుబాటులోనే ఉండాలి ఎప్పుడు, లేకపోతే కష్టమవుతుంది. అందుకే కదా ప్రగతి భవన్ని ప్రజాభవన్ మార్చేసి ఆ ప్రజాభవన్లో నువ్వు ఉండకుండా పాపం డిప్యూటీ సీఎం గారిని పెట్టినావు. ఎందుకంటే తమరు అందులో ఉండరు అనుకో, ముఖ్యమంత్రి అందులో ఉన్నాడు అనుకో, ఈ వచ్చేది పోయేది ఎవడు వస్తున్నాడు ఎవడు పోతున్నాడు ఇదంతా సమాజానికి తెలుస్తుంది. అదే సొంత ఇంట్లో ఉన్నాడు అనుకో, వచ్చేది పోయేది ఎవరికి తెలియదు, అంతా పకడ్బందీగా ఉంటుంది. సో కాబట్టి వస్తువులు పోతలు అంతా నా దగ్గరికి రావాలి, ఉట్టి పేరు డంబాచారం మాత్రం ఇటు సైడ్ నుంచి కావాలి, బదనా మాత్రం ప్రజాభవన్ కావాలి. సో అట్లా ఆ విధంగా జరుగుతుందన్నమాట వ్యవహారం. ఒక మరి ఇంట్రెస్టింగ్ వార్త, లోక్సభ ఎన్నికల బరిలో ktr మల్కాజ్గిరి లేదా సికింద్రాబాద్ నుంచి పోటీకి అవకాశం, బారాస ఉన్నత స్థాయి వర్గాల్లో చర్చ. ఎందుకో ఇది నాకు నమ్మశక్యంగా అనిపిస్తలేదు. అంటే ఆయన ఎందుకు లోక్సభ బరిలో నిలబడతాడు, మళ్ళీ లోక్సభ బరిలో నిలబడి మళ్ళీ సిరిసిల్లో రిజైన్ చేస్తారా, మళ్ళీ అక్కడ ఉప ఎన్నిక వస్తుందా? ఇవన్నీ కొంత నమ్మశక్యంగా లేదు. ఎందుకో దీని మీద నేను పెద్దగా డిస్కస్ చేయాలని అనుకోవడం లేదు. ఇక రేవంత్ అధ్యక్షతన అంటే ఇది కూడా ఒక రకమైనటువంటి స్ట్రాటజీ కావచ్చు. అంటే ఈ పేపర్ అనేది బేసిక్గా చంద్రబాబు పేపరు ఈనాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డిని కాపాడేటువంటి పేపరు కాబట్టి ఇది ఒక స్ట్రాటజికల్గా ఒక వార్త రాసిరేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈనాడు కూడా ఈ మధ్యలో దిగజారిపోయి మొత్తము శాంతం నేల నాకేస్తుంది. సో కాబట్టి ఇది కూడా ఒక స్ట్రాటజికల్గా ఒక వార్త రాసిరు, అంటే కన్ఫ్యూజ్ క్రియేట్ చేయడం కోసం. ఇది ఎందుకో నమ్మశక్యంగా లేదు. ఎమ్మెల్సీ ఎన్నిక విడివిడిగానే కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టీకరణ, శాసనసభ అధికారులకు ఆదేశాలు ఇచ్చిన వికాస్ రాజ్. ఈ విడివిడిగా అనేది దాని వెనకాలనే పెద్ద కుట్రకోణం ఉంది. ఈయన పోయి మోడీని కలిసిన తర్వాత ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. చెప్తున్నా కదా, మోడీ ఆర్ఎస్ఎస్, రేవంత్ రెడ్డి ఆర్ఎస్ఎస్. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదు, ఆర్ఎస్ఎస్ ముఖ్యమంత్రి ప్రభుత్వం. ఇది మీరు రాసి పెట్టుకోండి, ఇది 100% ఇది నిజం. ఈ రాష్ట్రంలో ఉన్నది ఆర్ఎస్ఎస్ ముఖ్యమంత్రి ప్రభుత్వం. ఇక్కడ కాంగ్రెస్ భావజాలాలు, కాంగ్రెస్ సిద్ధాంతాలు, కాంగ్రెస్ నిర్ణయాలు అట్లాంటివి ఏమి ఉండవు.
మొన్న అధిష్టానం దగ్గరికి పోయినప్పుడు కూడా నువ్వు ముఖ్యమంత్రి నీకు ఇవ్వకపోతే ఏంటంటే నేను ఒక 30 మందిని వేసుకొని పోతా బయటికి అన్నాడు. 30 మందిని వేసుకొని బయటకు పోతే ఏమవుతుంది? బీజేపీ వాళ్ళు 8 మంది ఉన్నారు, గట్టి కొడితే అటు ఇటుకు వెళ్ళి మోడీ తలుచుకుంటే ఆ కేసులు గీసులు ఇరికిచ్చి బీఆర్ఎస్కి వెళ్ళి కొంతమందిని, మిగతా వాళ్ళకి వీళ్ళకి వెళ్ళి కొంతమంది తీసుకొచ్చేసి గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుంది, బీజేపీ గవర్నమెంట్ వస్తుండే. సో కాబట్టి ఆ భయానికి కాంగ్రెస్ వాళ్ళు ఒప్పుకున్నారు. లేకపోతే రేవంత్ రెడ్డికి సీఎం పదవి రాణిస్తారా? ఇప్పుడున్న కొత్త బ్యాచ్ మొత్తం రేవంత్ రెడ్డి బ్యాచే, టీడీపీ నుంచి వచ్చిన సగం బ్యాచ్ ఉన్నది. సో కాబట్టి ఆ బ్యాచ్ని వేసుకొని నేను పోతా ఆగమైపోతుంది అని చెప్పేసి ఈ వచ్చిన అధికారాన్ని ఎందుకు ఓట్టుకోవాలని వాళ్ళు ఈ ప్రయత్నం చేశారు. పార్లమెంట్లో మాట్లాడే అవకాశం రాకనే న్యాయయాత్ర చేస్తున్నాడు అని చెప్పేసి ఖర్గే చెప్తున్నాడు.